Hi hello, welcome back to my channel Likhitha world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా
సరిపోలేరా నీళ్ళు ఇలా తీసుకుంటున్నా.
ఏం చేస్తున్నాం ఇప్పుడు మనం? కుడుములు. ఏంటివి ఇవి? బెల్లం, పల్లీలా?
పల్లీలు కానీ ఫస్ట్ పల్లీలు దంచి టిఫిన్లో పోయి, ఆ టిఫిన్ నీళ్ళు అటు వాడవు.
పల్లీలు కూడా వేస్తారా ఇలా? బాగుంటుందా ఇట్లా?
పల్లీలు.
ఇంత చిన్నగా ఉన్నాయింది. ఐరాలు అయితే లడ్డు లడ్డుగా ఉంటాయి పల్లీలు.
చిన్నవే బాగుంటాయి.
చిన్నవి కొద్దిగా ఫ్రెష్ కనబడతలేదు. చిన్నగా ఉన్నాయి. దంగుతాయా, ఎగిరిపోతాయా?
అన్నీ ఒకసారి పోసినావా? ఎగురుతాయేమో.
ఎంత తెచ్చినావు?
సరిపోనట్టున్నాయి కదా. చేటు.
హైదరాబాద్ అయితే ఇట్లా చిటాకు అట్లా ఇయ్యనే ఇయ్యరు. పావు ఏమంటారు, అర్ధ పావు.
పిండి నానబోస్తావా మరి ఇవన్నీ రెండు మూడు దోశలకు?
ఎప్పుడు నానబోద్దాం? ఎప్పుడు ముందా మిక్సీ? ఖరాబ్ అయ్యగా.
మనమైతే మళ్ళీ మనం కొన్ని రోజులు చేస్తాం. చాలు తీ, టిఫిన్లో పోసి బెల్లం దంచి.
బెల్లం కూడా దంచాలా?
దంచి రెండు మిక్సీ చేస్తే అయిపోతుంది.
మెత్తగా కాదే?
ఏ, పొడి పొడి అవుతుంది దంచుతుంటే.
మేకలు వచ్చినాయి అయితే.
ఇల్లాక మేకలు కావాడ కట్టేసినాయి.
రెస్పెక్టా కాకయ్య అంటే? కాకయ్య అంటే రెస్పెక్టా? నాయన ముందర వేసుకోలే.
ఆయన ముందర ఎన్ని వేసుకున్నాను.
మంచిగా ఉంది ఇక్కడ బెల్లం. అమ్మ ఒకరోజు బెల్లం అన్న వండా హైదరాబాద్లో పచ్చగా అయింది. మంచి బెల్లం కానట్టుంది కదా అది.
పోయిందా ఒకసారి?
ఏమో.
అదే చేతితోటి అంటావానే, వేరే చేతితోటి?
ఇట్లా అంటేనే మంచిగా వస్తాయి, ఏం కాదు. కాకపోతే నడుమిచ్చుకోకుండా పెట్టాలి పిండి.
సో మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటాం అన్నమాట కుడుములు. కానీ కుడుములు చేసుకోవడానికి ఒక సమయం సందర్భం ఉంటుంది, ఏదో పండుగకి చేసుకుంటారు. సో మేమైతే ఇలా పాలా లేకుండా చేసుకోవాలనిపించింది, స్వీట్గా తినాలనిపించింది. సో అందుకైతే చేసుకున్నాం అనమాట. అమ్మాయి చేస్తుంది.
బాగా పనిచేస్తుంది.
అంటే ఒక చేతితోటి ఇది, ఒక చేతితోటి అది పెట్టేసరికి అయితే అంటుతుంది కాబట్టి నేను పెట్టినా అనమాట.
మంచిగానే ఉంటాయి.
ఇట్లా అవి చేసి నాకు ఇస్తే ఇట్లా నేను ప్రెస్ చేసి సమానంగా చేసి పెట్టినా అనమాట. సో మీరు కూడా చేసుకుంటారా? మీరు పల్లీలు వేస్తారా, ఎట్లా చేస్తారో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట, అందుకే తినాలనిపిస్తుంది. మమ్మీ ఏమైనా చేయంటే కుడుములు చేసుకున్నాం. అది కాక కుడుములు తినక చాలా రోజులు అవుతుంది అనమాట.
ముద్దలకి వేసుకుని
సో ఇట్లా చేసి అయితే నాకు ఇస్తుంది అనమాట అమ్మ.
నేను.
నేను దాన్ని మంచిగా షేప్ చేస్తున్నాను అనమాట రౌండ్గా. బెల్లం అంటే ఆ బెల్లం అనేది కరిగి వాటర్ వాటర్ అవుతుంది. సో అందుకనేసి నేను అట్లా అంటున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది చేసుకోక, అలవాటు తప్పినట్టు అయింది మొత్తం. లేదుగానే లేదుగా, ఇటు నుంచి వస్తుంది.
తీసుకోరా.
జరిగినా ఇది మూత పెట్టాలి.
గిది.
సో కుడుములు అయితే కంప్లీట్ అయిందనమాట చేయడం. సో సూపర్ ఉంటాయి అన్నమాట చేసిన తర్వాత.
పడతారా అయిపోతుందా?
ఇంకా చేసిన తర్వాత కంటే మార్నింగ్ తినాలి, సూపర్ టేస్ట్ ఉంటాయి బెల్లం. సో కుడుములు అయితే కంప్లీట్ అయిందనమాట. ఫుల్ వేడిగా ఉన్నాయి, కాలుతున్నాయి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం.